వాళ్ళకి తెలిసింది ఒకటే ఒకటి పదవులు కాపాడుకోవడానికి కాంగ్రెస్ వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఢిల్లీకి సంచులు మోస్తారు గంతే ఇక్కడ వాళ్ళకి ఏమి ఇయ్యరు తెలంగాణ ప్రజలకు మన్ను ఇయ్యరు కానీ ఢిల్లీకి మాత్రం ముఖ్యమంత్రి గారు అరవై రెండు సార్లు వేయండి ఇప్పటికీ అరవై రెండు సార్లు ఎందుకు పోతాడు మన కోసమో రాష్ట్రం కోసమో కాదు పోయేది కేవలం సంచులు మోసుకపోవాలి జీహూజూరు అనాలే సల్యూట్ కొట్టాలే నా పోస్టు జర దండం పెడతా ఇంకో నాలుగు రోజులు ఉంచు నీకింత నాకింత అని మాట్లాడుకోవాలి అక్కడ మూట పెట్టాలి దండం పెట్టాలి రావాలి అమ్మాయి అనుకుంటా ఇది ముందే చెప్పిన ఇది కూడా మనం ఢిల్లీ పార్టీలకు మన జుట్టిస్తే తెలంగాణ ఆగమవుతుంది మన జుట్టు వాళ్ళ చేతులు పెడితే తెలంగాణ ఆగమవుతుంది కాంగ్రెస్ వాడైనా బీజేపీ అయినా ఒకటి సంచులు మోసి ఇంకోటి చెప్పులు మోసిచోడు పెద్ద తేడా ఏం లేదు ఒకళ్ళేమో సంచులు మోసే పార్టీ ఇంకోటి ఏమో చెప్పులు మోసే పార్టీ అమిత్ షా రాగానే చెప్పులు ఎక్కడ ఇప్పుతున్నా తిరుగుతున్నాడు ఒక ఆయన వెనక ఆయన వెనక ఎవరో మీకు ఎరికాయ నేను చెప్పా ఎరికే కదా ఎరిక కాకపోతే మరి సుమానికి చెప్పి వీడియో పంపిస్తాం మీరు చూసుకోరు ఒకటేమో సంచులు మోసే పార్టీ ఇంకొకటేమో చెప్పులు మోసే పార్టీ